అలాంటి మన సనాతన ధర్మంలో ఎన్నోసార్లు ప్రస్తావించాం. మన దగ్గర ఏదైనా కార్యక్రమాలు ఉన్నాయంటే ఆహ్వాన పత్రికలు ఇస్తాం మనం కదా. ఆహ్వాన పత్రికల్లో పేర్లు రాయాల్సి వస్తే మొదట ఏం ప్రింట్ చేసి ఉంటుంది అక్కడ? శ్రీమతి అండ్ శ్రీ అని ఉంటుంది కదా. శ్రీమతి అండ్ శ్రీ అని ఉంటుంది. మొదట అమ్మవారి పేరు, తర్వాతే భర్త పేరు. కాబట్టి పేరు రాయాల్సి వస్తే కూడా శ్రీమతి అండ్ శ్రీ అని రాసి ముందు పేర్లు రాస్తారు. అదే ఇతర విదేశీ సంస్కృతి చూసినట్టయితే వేదిక మీద నిలబడి ఏం చెప్తారు? మిస్టర్ అండ్ మిసెస్ అని చెప్తారు కదా. మొట్టమొదట మిస్టర్, తర్వాత మిసెస్ అని వస్తుంది అన్నమాట. చాలామంది చెప్తారు, స్వామి వాళ్ళు చూడండి ఎంత గొప్పగా పరిచయం చేసుకుంటారు, భార్యను పరిచయం చేయాలంటే my better half అని చెప్పి వాళ్ళు పరిచయం చేసుకుంటారు. మన దాంట్లో ఏమో మా ఆవిడ, ఈమె మా ఇంటి ఆమె అని చెప్తారు. ఇంటామె అని చెప్పడానికి my better half అని చెప్పడానికి ఎంత తేడా ఉంది చూడండి. ఎంత స్థానాన్ని సంపాదించినారు అంటే మన వెర్రి వెధవలకు తెలవని విషయం ఏంది అంటే బెటర్ హాఫ్ అని వాడు చెప్పడం ఏంది, మన శివుడే సగం శరీరము అమ్మవారికిచ్చి అర్ధనారీశ్వర రూపాన్ని దాల్చి ఆమె వేరే కాదు నేను వేరే కాదు అని చెప్పి ఈ బెటర్ హాఫ్ అనేటటువంటిది వాడు కాదు చెప్పింది, పరమేశ్వరుడు చెప్పాడు. అర్ధనారీశ్వర రూపాన్ని దాల్చి అమ్మవారు స్వామివారు ఇద్దరు కూడా వేరు వేరు కాదు, ఇద్దరు కలిస్తేనే ఒకటి అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ రకమైనటువంటి ఒక దిశానిర్దేశనాన్ని మనకు మన ధర్మము చేయడం జరిగింది.